హలో నమస్తే అండి. ఈరోజు నేను ఉల్లికోళ్లు పులుసు ఎలా తయారు చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తానండి. ఉల్లికోళ్ళు చూడగానే ఐడియా వచ్చి ఉంటుంది. నేను ఒక కట్ట తీసుకున్నాను అనమాట. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా, ఈ పువ్వు కూడా అట్టు పెట్టేసుకోవచ్చు, పులుసులోకి బాగుంటుంది. ఈ ముదరగా ఉన్న కాడల్ని కట్ చేసేసుకోవాలి. ఇది బాగా చూసారా, ఇలా ముదరగా ఉన్న కాడల్ని అంటే ఇక్కడ దాకా కట్ చేసేస్తాం. ఈ చిన్న ముక్క ఇక్కడ దాకా కట్ చేసేసి మిగిలింది తీసుకుంటాం. ఇది సన్నగా తరుక్కోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చి, బెల్లం, చింతపండు, ఉప్పు, పసుపు, పోపుకి మెంతులు, ఆవాలు, 2 ఎండుమిర్చి. పులుసులో చిక్కపడడం కోసం కొద్దిగా 2 స్పూన్లు వరిపిండి. మన పులుసు క్వాంటిటీని బట్టి ఇది పెరుగుతుంది, తగ్గుతుంది. తగినన్ని నీళ్లు. ముందుగా మనం స్టవ్ వెలిగించేసుకుని, నా దగ్గర ఆల్రెడీ చింతపండు పేస్ట్ లేదు, అందుకోసం అనేసి చింతపండు లాగా వేడి నీళ్ళలో బాయిల్ చేస్తున్నాను. మూకుడు పెట్టుకుని వేడెక్కుతూ ఉంటుంది. ఇలా నూనె వేసుకుంటున్నాను. మరి ఎక్కువ కాదు, తక్కువ కాదు, అలాగా ఒక ఈ స్పూన్లు నూనె పడుతుంది. ఇలా ముద్రగా ఉన్నదాకా ఇవి తీసేయాలి. మిగతావి మన టేస్ట్ తగ్గట్టుగా సన్నగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా సన్నగా కలుపుకోవాలి. నేను ఇద్దరి కోసం పెడుతున్నాను కాబట్టి ఒక కట్ట సరిపోతుంది పులుసు. ఇందులో ఇంకా వేరే పదార్థాలు ఏమి కలపరు. ముక్కల కోసం అని వాటి కోసం అని ఉల్లిపాయలు కానీ ఆనపకాయ కానీ అలా ఏమి కలపరు. ఓన్లీ ఉల్లికోళ్ళతోనే పులుసు చేసుకోవాలి. తీసి పక్కన పెడదాం, చల్లారుతుంది. నూనె వేడెక్కుతుంది. తీసుకున్న ఎండుమిర్చి రెండు కూడా ఇలాగా చిన్నగా కట్ చేసాను. డైరెక్ట్గా వేస్తే పేలుతుంది అనమాట. ఇలాగా కట్ చేయాలి. ఇందులో మెంతులు, ఆవాలు, 2 ఎండుమిర్చి వేసేసాను. వేగుతుంది. ఇది ఉల్లికోళ్ళని ఈ పువ్వులతో సహా తరిగేసుకున్నాం సన్నగా. ఇది ఇద్దరికి సరిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. పూర్వం బామ్మ టైంలో అయితే కుంపటి మీద పొయ్యి మీద చేసి పెట్టేవారు. అప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుండేది. అలా టేస్ట్గా ఉండడానికి కారణం ఏంటంటే సిమ్గా మనం ఎంత హైలో పెట్టుకున్నా ఉన్నా కుంపట్లో సిమ్లోనే అవుతుంది. ఆ సిమ్లో ఉడికిన పదార్థం ఎప్పుడు కూడా టేస్ట్గా ఉంటుంది. ఇది వేగిపోయింది కదా, ఇందులో ఈ పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, పచ్చిమిర్చి, మనం తరిగిన ఉల్లికోళ్ళు, ఇది మూత పెట్టేస్తున్నాం.
అలా ఉమ్మగలిగితే సరిపోతాయి ఉల్లికోళ్ళు. ఇప్పుడు చింతపండు పులుసు పోసేస్తున్నాం. ఇందులో మనం తీసుకున్న బెల్లము, పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలిపేయాలి. ఇంకా కొంచెం చింతపండు నీళ్ళు వేయాలి. మనం బెల్లం అది ఎక్కువ వేసాం కాబట్టి దానికి తగ్గట్టుగా పులుపు కూడా ఉండాలి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. చాలామందికి పులుసుల్లో చారులో బెల్లం వేసుకోవడం ఇష్టం ఉండదు, కానీ ఆ తిని టేస్ట్ అలవాటైన వాళ్ళకి అది లేకపోతే బాగోలేనట్టు అనిపిస్తుంది. ఈ చింతపండు గుజ్జు ఇందులో ఆల్రెడీ పోసాం కదా, ఇంకా కొంచెం పులుసు పెరగడం కోసం. బెల్లం కరిగిదంతా మరిగాక నీళ్ళలోపు పెరటి తోటలో కరివేపాకు కోసుకొస్తా. బయట పెరటి తోటలో కరివేపాకు 3 రూపాయలు కోసుకొచ్చాను. ఇది ఇందులో వేసేస్తాను. ఎంత ఇంట్లో కోసుకున్నా కూడా ఆకుకూరలైనా బాగా కడగాలి. మరుగుతుంది కదా, ఇప్పుడు మనం వరిపిండిని పిండి పెట్టడం అంటారు. 2 స్పూన్లు వరిపిండి తీసుకుని ఆ పులుసు క్వాంటిటీని బట్టి పిండి తీసుకోవాలి. ఇది ఇందులో వేస్తాం. కొంచెం పులుసు ఉన్నప్పుడు ఎక్కువ పిండి తీసుకుంటే అది ముద్దగా వచ్చేస్తుంది, పులుసు బాగోదు. కొంచెం పలుచగానే ఉండాలి. ఈ పులుసుకి ఒక 2 స్పూన్లు సరిపోతుంది. దీన్ని ఇప్పుడు బాగా మరగనివ్వాలి. ఒక 10 మినిట్స్ ఇలాగ మరిగాక ఇది స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. 2 స్పూన్లు వేయడం వల్ల ఈ చిక్కదనం ఉంటే సరిపోతుంది. మరీ ముద్దగా ఉన్నా తినలేం. చల్లారిపోతే కొంచెం గట్టి అవుతాయి పులుసులు. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. దీన్ని డిష్ అవుట్ చేసేద్దాం. నూనె ముక్కలు గబుక్కుని పట్టక జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అయితే దీన్ని మెయింటైన్ చేయాలి. గమ్ముని మీద ఒలికిపోయే అవకాశాలు ఉంటాయి. ఎంతో రుచికరమైన ఉల్లికోళ్లు పులుసు ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది నా స్టైల్లో నేను ఇలా చేస్తా. ఎంతో రుచికరమైన ఉల్లికోళ్ల పులుసు ఇలా తయారు చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది పప్పుతో కూడిన పదార్థాన్ని దేనికైనా పప్పు కూరలకి, పప్పు పచ్చళ్ళు, కందిపప్పు పెసరపప్పు పచ్చళ్ళు చేస్తాం కదా వాటికి, పాటోడికి కూడా బాగుంటుంది కాంబినేషను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.